దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునగాక. యేసయ్య పరిశుద్ధుడు, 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 మనల్ని పరిశుద్ధంగా ఉండమన్నాడు. ఈ పరిశుద్ధత అనేది దేవునితో సహవాసం చేస్తే వస్తుంది. దేవుని ప్రేమ మనలో ప్రకాశిస్తుంది. ఆయన ప్రసన్నత మన మీద ప్రకాశిస్తుంది. చూడండి, కీర్తనల గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనంలో, అన్యజనులు ఎలాగ రేపుచున్నారు, జనములు ఎలాగ వ్యర్థమైనది తలుచుచున్నారు, మనం వారి కట్లు తెంపుదుము రండి, వారి పాశములు మన యొద్ద నుండి పారవేయదుము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాను తన అభిషేకిస్తులను విరోధముగా నిలబడుచున్నారు. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో ముందుగా జరగబోయే భవిష్యత్తుని వాక్యం ద్వారా పొందుపరిచాడు. ఇక్కడ దీనత్వము, దుష్టుల యొక్క కఠినత్వము బయలుపడుతుంది. దుష్టులు కఠినత్వము మనము చూస్తాము. సామెతల గ్రంథము 22వ వచనం, కీడు కల్పించువారు తప్పిపోవుదురు, మేలు కల్పించువారు కృపాసత్యములు నొందుదురు. ఎంత కష్టము చేసినను లాభము కలుగును, వట్టి మాటలు లేమికి కారణమాగును. కష్టపడి పనిచేయండి, దీనత్వంతో బ్రతకండి. భూరాజులు, అధికారులు వారు అధికారం ఉంది కదా అని మన మీదకి వస్తున్నారు. మనము రాజులము, యాజకులము. క్రైస్తవుడు ప్రతి ఒక్కరికి అధికారం ఉంది. యేసు నామమే అధికారం. యేసు రక్తములో బలం పొందుకుంటే యేసు నామమే అధికారము. చూడండి, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనంలో ప్రతి క్రైస్తవుడు ఒక యుద్ధ వీరుడు, రాజులుగాను యాజకులుగాను దేవుడు చేశాడు. అంటే మూలం మనకి తెలిస్తే ఎలాగా యుద్ధం చేయాలో, ఎలాగా వారిని కాపాడాలో, ఎలాగ వారి పాశములు కట్లు తెంపాలో, వారి బంధకాలు తెంచాలో, వాళ్ళ కట్లు విప్పాలో, బంధకాలు తెంచాలో, వారిని ఎలాగ రక్షించాలో, ఎలా కాపాడాలో, ఎలా మంచి మార్గంలో నడిపించాలో మూలాలు తెలాలి. మనల్ని రెండు కళ్ళుగా చేశాడు, రాజులుగాను అధికారులుగాను చేశాడు.
రక్తమిచ్చి, నీ రక్తమిచ్చి ప్రతి వంశమును యేసయ్య ప్రతి వంశములను ఆయా భాష మాట్లాడేవారు ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని పరలోకమందును భూమి మీదను భూమి కిందను ఆ గ్రంథము ఎప్పటికైనా శక్తి లేకపోయాను బహుగా ఏడ్చుచున్నాడంట. గ్రంథం విప్పడానికి శక్తి లేదంట. పాపం వాళ్ళ పరిస్థితి అలా ఉంది. వాళ్ళ పరిస్థితి అలా ఉంటే వాళ్ళకి వాళ్ళ శాపాలు ఎవరిచ్చారు? యేసయ్య ఇచ్చాడు. యేసు రక్తానికి అధికారం ఉంది. యేసు రక్తానికి రాజ్యాధికారం ఉంది. రాజ్యదండం ఉంది. రాజదండము, యూదాగోత్రపు సింహములో రాజదండం ఉంది. అన్యులు ఎలాగ అల్లరి రేపుచున్నారు, వ్యర్థమైనది ఎలాగ తలుచుచున్నారు, వారి కట్లు తెంపుదుము రండి, వారి కట్లు తెంపేద్దాం రండి. ప్రతి క్రైస్తవుడు ఒక యుద్ధవీరుడు. రాజులుగాను అధికారులుగాను మనల్ని చేశాడు. మనం లేవాలి. అందుకే దీనత్వం అనేది చాలా అవసరం. దీనులకు కృప అనుగ్రహించే దేవుడు. చూడండి, ఎంత కీడు కల్పించేవారు తప్పిపోతారంట, మేలు కల్పించేవారు కృపాసత్యంలో నొంతారంట. బీదలను కటాక్షించేవాడు ధన్యుడు. తన పొరుగు వారికి తిరస్కారము చేయువాడు పాపము చేయువాడు. తన పొరుగువారిని తిరస్కరించేవాడు పాపము చేసేవాడు అవుతాడు. చూడండి, దావీదు చిగురైన యూదాగోత్రపు సింహము వంశంలో పుట్టి ఆయన రక్తము త్రాగి ఆయన శరీరము తిని ఆయన నామంలో శక్తి ఉంది. ఆయన నామంలో వారి కట్లు ఇప్పుదము రండి. మనం వారి పాశములు తెంచుదుము రండి. శాపాలు ఊరికనే పోవండి, పాపాలు ఊరికనే పోవండి. శాపాలకి, పాపాలకి, జన్మ పాపాలకి, పితరుల పాపాలకి, తల్లిదండ్రులు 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 చేసిన పాపాలకి పోవాలంటే పాపాలు ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు నామానికే శక్తి ఉంది. యేసుక్రీస్తు నామంలో శక్తి ఉంది. మిమ్మల్ని రాజులుగాను అధికారులను చేశాడు. మీరు వారి పాశములు తెంపచ్చు, వారి కట్లు విప్పచ్చు. భూరాజులు యెహోవాను అభిషేకిస్తులు విరోధముగా నిలబడి ఉన్నారు, విరోధముగా నిలబడి ఉన్నారు. యుద్ధం ఎలా చేస్తాడంటే ఒక డాల్ను పట్టుకుని యుద్ధం చేస్తాడు, మతాన్ని అడ్డుపెట్టుకుని యుద్ధం చేస్తాడు.
ప్రతి ఒక్క అధికారంను అడ్డం పెట్టుకుని యుద్ధం చేస్తాడు. ఎందుకంటే తంత్రగొట్టు, తంత్రాలు మారి, వాడి తంత్రాలు ఎలా ఉంటాయంటే చాలా భయంకరంగా ఉంటాయి. చూడండి, ఇద్దరు మనుషులు గుళ్ళోకి వెళ్ళారు. ఒకడు సుంకరి, ఇంకొకడు పరిసయ్యుడు. పరిసయ్యుడు ఏమంటున్నాడంటే, దేవా, నేను చోరులను, అన్యాయకు, వ్యభిచారులకైనను ఇతర మనుషులకైనను అన్యాయం చేయలేదు, కానీ ఈ సుంకరి వలె ఉండలేదు, కానీ మనుషుల వలె ఉండలేదు, కానీ వ్యభిచారుల వలె ఉండలేదు, కానీ అన్యాయస్తుల్లా ఉండలేదు, కానీ చోరుల్లా ఉండలేదు, కానీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా. వారానికి 2 సార్లు ఉపవాసం చేస్తున్నానయ్యా. కానీ సుంకరి ఎలా ప్రార్థన చేస్తున్నాడు? దేవా, పాపినైనా నన్ను కరుణించు అని పలికాడు. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. ఆకాశం వైపు కనులు ఎత్తడానికి కూడా ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొంచు, దేవా పాపినైనా నన్ను క్షమించు. దీనులకి కృప అనుగ్రహించే దేవుడు. వారి కట్లు తెంపుదుము రండి, వారి శాపాలు కొట్టుదేము రండి, మనము వారి కట్లు తెంపుదుము రండి, వారి పాశములు తెంచుదుము రండి. అన్యజనులు ఎలాగలా రేపుచున్నారు. ఆయన అభిషేకిస్తులు విరోధంగా నిలబడి ఉన్నారు. ఆయన అభిషేకిస్తులు అంటే ఆయన అభిషేకించబడిన వారు. మనం విరోధంగా నిలబడ్డాము, కానీ అధికారాన్ని అడ్డం పెట్టుకున్నాడు. తంత్రోపకట్టు ఎలాగ యుద్ధం చేస్తాడంటే, ఇప్పుడు చూడండి, ఒక పరిసయ్యుడికి ఎలా ఉంది, పరిసయ్యుడు ఒక ప్రార్థన ఎలా ఉంది, దీనుడు ప్రార్థన ఎలా ఉంది. కీడు కల్పించేవారు తప్పిపోతారు, మేలు చేయి కల్పించేవారు కృపాసత్యములతో నొందుతారు. మీ సంభాషణ ఎల్లప్పుడూ రుచిగా ఉండనియండి. ఎందుకంటే ఒక అహంకారి తను ఏమి చేయగలడు? కొన్ని రోజులకి కీడు చేయవారు తప్పిపోతారు, కానీ మేలు చేయవారు, మేలు కల్పించేవారు కృపాసత్యములు పొందుతారు. దీనులకు కృప అనుగ్రహించే దేవుడు, మనల్ని బలపరిచే దేవుడు.
మనల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి యేసయ్యా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించావు తండ్రి. ఒక అండగా నిలబడ్డావయ్యా. మమ్మల్ని ఒక రాజులుగాను యాజకులుగాను చేసావయ్యా. నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాను తండ్రి. ఆమేన్.